మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. యోబు గ్రంథం 13వ అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. స్నేహితుల మాటలకు స్పందిస్తూ యోబు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇదిగో నా కన్ను ఇదంతయు చూచెను, నా చెవి దాన్ని విని గ్రహించి ఉన్నది. మీకు తెలిసినది నాకును తెలిసే ఉన్నది. నేను మీకంటే తక్కువ జ్ఞానం గలవాడను కాను. నేను సర్వశక్తుడగు దేవునితో మాట్లాడగోరుచున్నాను, దేవునితోనే వాదింపగోరుచున్నాను. 23వ అధ్యాయంలోనూ ఇలాంటి మాట యోబు అన్నాడు. ఆయన సన్నిధిని నేను నా వాద్యమును విశదపరచెదను, వాదములతో నా నోరు నింపుకునేదను. మరో చోట అంటున్నాడు, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును. ఇక్కడ ఓ సున్నితమైన విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మనము అనాలోచితంగా తప్పిదములు చేసేట్టుగా ఎలాగ పరిస్థితులు మనకు ఎదురుపడతాయో, కొందరు శత్రువులు లేదా మనుషులు కూడా రెచ్చగొట్టి మనతో తప్పిదం చేయిస్తారు. యోబు అనుభవిస్తున్న శ్రమలకు ముమ్మాటికి యోబు పాపం కారణం కాదని మనం ఎరిగి ఉన్నాం. అయితే అతను కలిగినటువంటి బాధలో స్నేహితుల తప్పిదం పట్టేటువంటి ఆ కోణం ఏదైతే ఉందో విసుగు చెంది యోబు ఆ కోపంలో తప్పులు మాట్లాడేట్టుగా చేస్తున్నారు. ఈ విషయంలో కడకు యోబు పశ్చాత్తాపడినా కొన్ని అనాలోచితంగా మాట్లాడేస్తున్నాడు చూడండి. హెబ్రీ గ్రంథకర్త 12వ అధ్యాయంలో సులువుగా చిక్కులు పెట్టు పాపము అని ఒక మాట అంటాడు కదా. దేవునికి వ్యతిరేకంగా, వాక్యానికి వ్యతిరేకంగా బహిరంగమైనటువంటి పాపము చేయకపోవచ్చు. ఇది పాపము అని గ్రహించలేని సున్నితమైన విషయాల్లో చాలా వరకు మోసపోతున్నారు. జాగ్రత్త. దేవుని యొద్దకు ఎప్పుడొచ్చినా ఎవరొచ్చినా విన్నపములు చెప్పాలి తప్ప దేవునితో వాదించే ధైర్యం చేయకూడదు. ఏ స్థితిలో ఉన్నా ఆయన సన్నిధికి వచ్చినప్పుడు ఆయన దయ, ఆయన కనికరాన్ని విన్నవించుకోవాలి తప్ప. పోనీ వాక్యం ఏంటో మీరు చెప్పండి, దేవుని యొద్ద ఎవరైనా వాదించి గెలవగలుగుతారా? తమ వాదన కరెక్టే అని నిరూపించగలుగుతారా? అసలు దేవునితో నరులు వాదించదగునా? 23వ వచనం చూడండి. నా దోషములెన్ని, నా పాపములెన్ని, నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియజేయము అంటున్నాడు. నీవు నాకు కఠినమైన శిక్ష విధించి ఉన్నావు, నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించి ఉన్నావు. ప్రస్తుతం అనుభవిస్తున్న శ్రమకు తాను ఏది పాపం చేయలేదని యోబు ఉద్దేశం. అయితే ఎప్పటి కాలపు పాపాలకు ఇప్పుడు శిక్ష అనుభవిస్తున్నాడు అంటున్నాడు. నా దోషములు నా పాపములు ఎన్నో నాకు తెలియజేయి అని ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడు? సరే, కీర్తనాకారుడు దావీదైతే అంటాడు 40వ అధ్యాయంలో, లెక్కలేనన్ని అపాయములు నన్ను చుట్టుకొని ఉన్నవి, నా దోషములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతుని, లెక్కకు అవి నా తల వెంట్రుకలను మించి ఉన్నవి.
139 కీర్తనలో దావీదు అన్న మాటకు అర్థమేంటి? దేవా, నన్ను పరిశోధించి నా హృదయం తెలుసుకొనుము, నన్ను పరీక్షించి నా ఆలోచనలు తెలుసుకొనుము, నీకు ఆయాసకరమైన మార్గం నా యందున్నదేమో చూడుము. యోబు యొక్క బాధ కూడా కారణం తెలుసుకోవాలి. ఆ కారణం తన తప్పిదమైతే పశ్చాత్తపడాలని. అయితే 13వ అధ్యాయం 4వ వచనంలో స్నేహితులను ఉద్దేశించి యోబు పలికిన ఒక మాట చూడండి. మీరందరూ పనికి మాలిన వైద్యులు అంటున్నాడు. మీరు కేవలం మౌనంగా ఉండటం మేలు, అది మీకు జ్ఞానమని ఎంచబడును. కొన్ని సందర్భాల్లో రాంగ్ ట్రీట్మెంట్ అనేది మరింత వ్యాధికి కారణమవుతుంది. మరికొన్ని సందర్భాల్లో అది మరణాన్ని కూడా దారితీస్తుంది. అలాగే యోబు స్నేహితులు దూర ప్రాంతం నుండి యోబుకు కలిగిన శ్రమను చూసి వచ్చారు. కానీ యోబు రోగాన్ని సరిగా డయాగ్నైజ్ చేయనటువంటి వైద్యులు వీరు. కనుక వారు మాట్లాడుతున్న మాటలు అనేవి యోబు గాయాల్ని కట్టేవిగా లేవు. అవి ఏమాత్రము ప్రయోజనకరమైనవి కావు. యిర్మీయా గ్రంథంలో 23వ అధ్యాయంలో దొంగ ప్రవక్తల గురించి దేవుడు మాట్లాడుతున్నప్పుడు, నేను వారిని పంపలేదు అంటూ, నేను వారికి ఆజ్ఞ ఇవ్వలేదు, వారు ఈ జనులకు ఏమాత్రమును ప్రయోజనకారులు కాదు అంటాడు. ఈ రోజున ఎంతమంది ఇలాగిన ప్రజలకు కాదు, దేవునికి కాదు, తమ సొంత ప్రయోజనాలకు దేవుని వాక్యాన్ని వాడుతున్నారు. దేవుని యందు భయభక్తులు గలవానికి ఉండవలసిన లక్షణం చూడండి. అందుకే యెషయా గ్రంథం 50 అధ్యాయంలో ఇలాగ భక్తుడు ప్రార్థిస్తున్నాడు. 4వ వచనం చూడండి. అలసిన వానిని మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు. బైబిల్ అంతటి మీద ప్రతిదినం ఒక అధ్యాయంలో నుండి ఒక క్లుప్త సందేశం మీకు ఇవ్వాలన్న ఆశ నాకు పుట్టిందే ఈ వచనంలో నుండి. అలసిన వారికి మాటల చేత ఊరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునికి తగిన నోరు యెహోవా నాకు దయచేసి ఉన్నాడు అంటున్నాడు. యోబు కుటుంబంలో సమస్తాన్ని పోగొట్టుకుని శరీరం కూడా క్షీణించి ఎంతో అలసిపోయి ఉన్నాడు. యోబు గాయాలకు స్నేహితుల మాటలు ఓ ఆయింట్మెంట్ లాగా, ఓ ట్రీట్మెంట్ లాగా ఉండి ఉండాలి వాస్తవానికి. మరి వారి వైద్యమేమో యోబుకు పనికి రాకుండా పోయింది. యోబు వారితో ఎంతగా విసిగిపోయాడంటే 13వ వచనంలో అంటాడు, నేను మాట్లాడేదను, నా జోలికి రాక మౌనులై ఉండండి. మనం ఇతరులతో ఇక నా జోలికి రావద్దు అంటుంటాం కదా. మీరు కూడా యోబు స్నేహితుల గుంపులో చేరకండి. మనము పరుల గాయాల్ని కట్టే మంచి సమరయుని పోలి ఉండాలి. అయితే ఇక 15వ వచనం మీరు చూడండి, ఒక అద్భుతకరమైన మాట యోబు పలుకుతున్నాడు. ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను. శ్రమ అనుభవిస్తున్నటువంటి యోబులో కనబడుతున్నటువంటి యథార్థత లేదా ఓర్పు, సహనం యోబు స్నేహితుల్లో కానీ లేదా యోబు భార్యలు కూడా మనం చూడలేము. ఈ వచనంలో గొప్ప నిరీక్షణ ప్రజలకు నేర్పిస్తున్నాడు యోబు. ఈ సందర్భంలో ఒక మాట మీరు గుర్తించండి, దేవుడు ఎందుకు ఇలాగ చేశాడు? లేదా రెండవ మాట, నేనేమైనా పాపం చేశానేమో. ఈ రెండింటి మధ్యలోనే విశ్వాసులు నలిగిపోతున్నారు. కానీ ఆ రెండు మాటల మధ్య కాస్త ఓర్పు అవసరమైంది. 27వ అధ్యాయము 5వ వచనంలో రెండవ భాగంలో కూడా యోబు ఒక మాట అన్నాడు, మరణమగు వరకు నేను ఏమాత్రమును యథార్థతను విడువను.
ఏదో బాధలో ఆవేశంలో కొన్ని మాటలు పలికినా యోబులో యథార్థత మాత్రం తొలగిపోలేదు చూడండి. ఎంతటి తీవ్రమైన పరిస్థితుల్లో కూడా సహనాన్ని పోగొట్టుకుని ఇలాగ దేవుని అడగొద్దు, నేనేం పాపం చేశానని. దేవుని ఎదుట మీ విన్నపాలు కృతజ్ఞతాపూర్వకంగా తెలపండి, కానీ వాదించడానికి ధైర్యం చేయకండి. ఇక యోబు వలె పరిస్థితులు మనల్ని చంపినను మనం ఇంకనూ ఆయన కొరకే ఎదురు చూడాలి, ఆయన మీదే నిరీక్షణ కలిగి ఉండాలి. క్రీస్తు యేసులో ఉన్నవానికి ఇప్పుడు ఏ శిక్షా విధి లేదు. ఈ నిరీక్షణ మిమ్మను సిగ్గుపరచదు. కృప మీ అందరికీ తోడైయుండును గాక. God bless you, God bless you.